నమస్తే, welcome to J L T V seven news. ఇది వాస్తవం. చరిత్ర పుటల్లో ఎప్పుడూ లేని విధంగా రెండు వేల ఇరవై నాలుగులో జరగనున్న పార్లమెంట్ ఎన్నికల సమరంలో తమ సత్తా చాటుకోవాలని దృఢ సంకల్పంతో రాష్ట్ర కురుమ నేతలు వ్యవహరిస్తున్న తీరు విస్మయం చెందక తప్పదు. రాజకీయంగా ఎదిగేందుకు అడుగులు వేస్తున్న ఈ తరుణంలో కురుమ సామాజిక వర్గానికి చెందిన తెలంగాణ రాష్ట్ర నాయకులు మూడు పార్టీల్లో చెలామణి అవుతూ తమ రాజకీయ భవిష్యత్తు పరిశీలించుకుంటున్నారు. Congress party, B J P party, B R S పార్టీల వైపు మొగ్గు చూపుతూ ఆయా పార్టీలు గెలుపు కోసం పోరాడుతున్నారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకు ముందు తెలంగాణ మలిదశ ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్న కురుమ నేతలు ఒక త్రాటిపై ఉంటూ రాష్ట్ర సాధన కోసం ఉద్యమించారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అప్పటి టీఆర్ఎస్ అధినేత ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కురుమలను కేవలం ఓటు బ్యాంకుగా వాడుకోవడంతో గొర్రెల సబ్సిడీ మొదటి విడత విజయవంతంగా అమలు చేయగా రెండో విడతలో మోసం జరగడంతో కురుమల్లో చీలికలు వచ్చాయని తెలిసింది. ఒక వర్గం టీఆర్ఎస్ బీఆర్ఎస్ వర్గం వైపు, మరో వర్గం బీజేపీ వైపు మొగ్గు చూపుతూ వచ్చారు. తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా ఎనుముల రేవంత్ రెడ్డి పదవి బాధ్యతలు చేపట్టిన అనంతరం రేవంత్ రెడ్డి తీరుకు కొంతమంది నేతలు ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తూ కల్వకుంట్ల చంద్రశేఖరరావు కురుమల పట్ల వ్యవహరించిన తీరు ఎండగడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటుకు పాల్పంచుకున్నారు. పీసీసీ అధ్యక్షుడిగా కురుమలకు ఆలేరు, గద్వాల్ నియోజకవర్గం నుంచి కురుమలకు టికెట్ ఇచ్చారు. అందులో ఆలేరు నియోజకవర్గం నుంచి బి లైలయ్య కురుమ గెలుపొందగా గద్వాల్ నుంచి శ్రీమతి సరితా తిరుపతయ్య స్వల్ప ఓట్లతో ఓటమి చెందారు. ఇదిలా ఉండగా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటుకు కురుమలు ప్రముఖ పాత్ర పోషించినట్లు తెలుస్తోంది. మొత్తం మీద యాభై ఒక్క శాతం కురుమలు కాంగ్రెస్ వైపు మొగ్గు చూపారని కూడా తెలిసింది. ఇదిలా ఉండగా Bharatiya Janata party, Congress party parliament ఎన్నికల్లో కురుమలకు ప్రాధాన్యత దక్కలేదు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రస్తుతం జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికల రంగంలో భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి క్యామ మల్లేశం కురుమ టికెట్ ఇచ్చి విస్తృత ప్రచారం జరుగుతుంది. మరి బీఆర్ఎస్ అభ్యర్థి క్యామ మల్లేశం కురుమ గెలిపించుకోవాల్సిన బాధ్యతలు కురుమలపై ఉంది. కానీ అందుకు విరుద్ధంగా భువనగిరి నియోజకవర్గంలోనే కాకుండా పదహారు మిగతా పార్లమెంట్ నియోజకవర్గాల్లో కూడా కురుమలు మూడు గ్రూపులుగా ఏర్పడి కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులకు ప్రచారం చేస్తున్నారు. ఈ సందర్భంగా ఆయా పార్టీలకు చెందిన నేతలు కురుమల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాలు నిర్వహించి ప్రచారం చేస్తున్నారు. భువనగిరి ఎంపీ అభ్యర్థి క్యామ మల్లేశం కురుమ గెలుపు కోసం రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షుడు కురుమరత్న, ఎమ్మెల్సీ యగ్గి మల్లేశం కురుమ, సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థి జి కిషన్ రెడ్డి విజయం కోసం బీజేపీ రాష్ట్ర బీసీ మోర్చా ఉపాధ్యక్షుడిగా సీనియర్ నేత చీరా శ్రీకాంత్ నేతృత్వంలో ఉప్పల్ పీర్జాదిగూడలో మల్కాజిగిరి పార్లమెంట్ నియోజకవర్గం బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ గెలుపుకు దేవర శ్రీనివాస్, గోరిగే కృష్ణ తదితరుల సమక్షంలో, అలాగే గాంధీ భవన్ ఆవరణలో కురుమ సంఘం నేతలు జేఏసీగా ఏర్పడి ప్రముఖ న్యాయవాది గోరిగే మల్లేష్ కురుమ, అరుణ్ కుమార్ కురుమ, చౌదరిపల్లి పర్వతాలు తదితరులు రాష్ట్రంలోని పదిహేడు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ గెలుపు కోసం కురుమల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. కురుమలందరూ ఏకత్రాటిపై ఉండి రాజ్యాధికారం కోసం పోరాడాల్సిన అవసరం ఉండగా కేవలం రాజకీయ లబ్ధి కోసం ఆయా పార్టీల్లో తమ సత్తా చాటుకోవాలని ప్రయత్నించడం ఎంతవరకు సమంజసమని అంటున్నారు. కురుమలు రాజకీయంగా ఎదిగేందుకు వచ్చిన ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని మరికొందరు అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరి భవిష్యత్తులో కురుమలు రాజకీయంగా ఎంతవరకు ఎదుగుతారనేది ప్రశ్నార్థకంగా మారుతుందనే అనేక సందేహాలు వ్యక్తమవుతున్నాయి.
చాలా రోజుల నుంచి ప్రయాసపడ్డ దేవర శ్రీనివాస్ గారు, మరి అలాగే మన మోర్చా ఉపాధ్యక్షులు, మన కులస్తులు ఇద్దరు జంట ఉపాధ్యక్షులు, మరి నరసింహన్న గారు, రాజు గారు, అందరూ ఈ వేదిక మీద ఉన్న వాళ్ళు చాలా రోజుల నుంచి కృషి చేశారు ఈ సభను సక్సెస్ చేయాలని. అయితే ముఖ్యంగా ఏంటంటే మన కులస్తులు నీతిమంతులు, నిజాయితీ పరులు, ఒకరిని నమ్మితే వదిలిపెట్టే వాళ్ళు కాదు. అయితే మనం ఎంతసేపు అనగదొక్కుతూ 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 మన వాళ్ళు లేరా ఎమ్మెల్యేలు కానికే, మన వాళ్ళు లేరా మినిస్టర్లు కానికే, మన వాళ్ళు లేరా ముఖ్యమంత్రి కానికే, మనము టెన్ పర్సెంట్ తెలంగాణలో ఉన్నాం. మన జాతిని ఇంకా అనగదొక్కుతున్నారు. మరి టీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ.
కాంగ్రెస్ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఇప్పుడు సోదరి చెప్పినట్టుగా మీరు భవిష్యత్తులో మరింత ఉద్యమం బాట బట్టి కురుమల హక్కుల సాధన కోసం మీరు ప్రయత్నం చేస్తారని చెప్పి తెలియజేస్తూ ఒక వన్ టూ మినిట్స్ నేను చెప్తా, మిగతా పెద్దలు ఇద్దరు చెప్తారు. మిత్రులారా, కురుమ చరిత్రలో చాలా గొప్ప కులం. ఒక రకంగా దేశంలో పరిపాలించిన రాజుల్లో చాలా మంది రాజులు కురుమ రాజులు ఉన్నారు. చరిత్ర మీ డిఎన్ఏ అంతా కూడా రాజ్యాన్నేలిన చరిత్ర ఉన్న జాతి. ఎందుకు క్రమేపీ అంతరించకపోతుందంటే చరిత్రలో ఎవడోడో వచ్చిండు, ఏదేదో చేసిండు, ఏదేదో అయింది, పోయింది. డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతంలో ఉత్తరాన కురుమల అస్తిత్వం నిలబడుతున్నది, దక్షిణాన క్రమేపీ కురుమల అస్తిత్వం కోల్పోతున్న పరిస్థితుల్లో నేను పొన్నం ప్రభాకర్ అన్నకు పోటీ అయితా. ఎందుకంటే బీసీల పట్ల ఒక నిక్కార్సైన నాయకునిగా తను వ్యవహరిస్తున్న తీరు చూసి నేను ఈ కురుమ సభ సాక్షిగా మా ఐలన్నకు వాదా ఇస్తున్నా. రేపటి రోజున రాహుల్ గాంధీ గారు బీసీ జనగణన జరగాలని ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఏ శక్తి కూడా బీసీ జనగణన ఆపలేదు. రేపటి రోజున ఓబీసీలకు చట్టసభలో రిజర్వేషన్లు తీసుకురావాలని మనమందరం పోరాడాల్సిన అవసరం ఉన్నది. దానికి కాంగ్రెస్ పార్టీగా మనం అధికారంలోకి వస్తే మనమే చట్టసభలో రిజర్వేషన్లు ఇచ్చుకుందాం. కానీ ఈ రోజు కురుమల అస్తిత్వాన్ని కాపాడడానికి భవిష్యత్తులో ఈ ఎన్నికల తర్వాత మీరు ఒక కార్యాచరణ తీసుకోండి. ఈ రాష్ట్రంలోనే కాదు, మన సోదర రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో కూడా కురుమల జాతి అస్తిత్వం కొరకు పోరాటాలు జరుగుతున్న క్రమంలో నేను దీని పూర్వాంగంలో కాంగ్రెస్ పార్టీలోకి రాకంటే ముందు నేను మాలమహానాడు అధ్యక్షునిగా ఉన్నా. ఇప్పుడు జాతీయ మాలమహానాడు అధ్యక్షునిగా ఉన్న నా నేపథ్యం అంతా కుల సంఘాల యొక్క పునాది ఉన్నది. కాబట్టి రేపటి రోజున మీ వల్ల అంతో ఎంతో బలిష్టంగా ఉన్నా, అర్థమవుతుంది కదా ఎందుకు ఉన్నాను, కురుమల వల్ల ఎందుకున్నాం మేమంటే అర్థమవుతుంది కదా మీకు. మీకు మేము సేవ చేయాల్సిన అవసరం ఉంది భవిష్యత్తులో. బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క వారసులు అని చెప్పుకునే మేము పూలేకు ముందు నమస్కరించిన తర్వాతనే అంబేద్కర్ గారిని గుర్తు చేసుకోవాలి. కాబట్టి పూలేకు ఏ సామాజిక న్యాయ సిద్ధాంతం పూలే ఈ దేశంలో తీసుకొచ్చిండో దాని పరంపరగానే అంబేద్కర్ గారు దాన్ని కొనసాగించిన పరిస్థితుల్లో pay back to the society అనే నినాదం ఏదైతే ఉందో.